మనకైతే బొకారో ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వస్తుంది. ఆలపై నుంచి ఇప్పుడు ధన్బాద్ అయితే వెళ్తుంది. సో మన ట్రైన్ వచ్చేసి దాదాపు నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ అయితే ట్రావెల్ చేస్తుంది ఈ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైను తిరుపతి నుంచి కోయంబత్తూర్ వరకు. సో దాదాపుగా దీనికి యావరేజ్ టైం కానీ చూసుకుంటే ఏడు గంటల యాభై ఐదు నిమిషాలు అయితే పడుతుంది తిరుపతి నుంచి కోయంబత్తూర్ వరకు. తిరుపతి నుంచి కోయంబత్తూర్ వెళ్ళాలంటే one of the best train చెప్పుకోవచ్చు ఈ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్. సో యాక్చువల్గా ఈ ట్రైన్ మనం అయితే ట్రావెల్ చేస్తాము. అండ్ టికెట్ ఫేర్ కానీ చూసుకుంటే మనకు నూట డెబ్బై రూపాయలు అయితే పడింది. సో హైగా హీరో వచ్చేసి మనం తిరుపతి నుంచి కోయంబత్తూర్ అయితే మనమైతే ట్రావెల్ చేయబోతున్నాము. సో యాక్చువల్గా వచ్చేసి మనం రైల్వే స్టేషన్ బయట అయితే ఎంటర్ చేయాలి, కాకపోతే మన ట్రైన్ వచ్చేసి ఇంకా వన్ మినిట్ అయితే ఉంది. సో అందుకే మనం వచ్చేసి ప్లాట్ఫామ్ టూకి అయితే మన ట్రైన్ అయితే వచ్చేసింది. సో మన ట్రైన్ నెంబర్ వచ్చేసి double two six one five. So మన ట్రైన్ లోపల జనరల్లో కానీ చూసుకుంటే క్రౌడ్ అయితే మాత్రం మామూలుగా లేదు, చాలా ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా వచ్చేసి మనం బ్యాక్ అయితే వెళ్ళిపోదాము, వెనకాల మన సీట్ ఏమైనా ఖాళీగా ఉందేమో. సో మన ట్రైన్ నెంబర్ వచ్చేసి మనకు తిరుపతి నుంచి కోయంబత్తూర్కి left double two six one five. అదే కోయంబత్తూర్ జంక్షన్ నుంచి తిరుపతికి వచ్చేప్పుడు ఈ ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే double two six one six. అలాగే ఈ ట్రైన్కి వచ్చేసి మనకు తిరుపతి నుంచి బెంగళూరుకి కూడా రేక్ అయితే ఉంది, ఎస్ఎంవీటీ బెంగళూరుకి అయితే వెళ్తుంది మన ట్రైన్ కానీ చూసుకుంటే. సో మన ట్రైన్ వచ్చేసి దాదాపు నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ అయితే ట్రావెల్ చేస్తుంది ఈ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైను తిరుపతి నుంచి కోయంబత్తూర్ వరకు. సో దాదాపుగా దీనికి యావరేజ్ టైం కానీ చూసుకుంటే ఏడు గంటల యాభై ఐదు నిమిషాలు అయితే పడుతుంది తిరుపతి నుంచి కోయంబత్తూర్ వరకు. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే దీంతో వచ్చేసి మనకు ఏసీ చైర్ కార్ అయితే ఒక కోచ్ అయితే ఉంటుంది. అలాగే మనకు వచ్చేసి సెకండ్ సిటీకి వచ్చేసి మొత్తం పదకొండు కోచ్లు అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకు జనరల్ కోచ్ వచ్చేసి మొత్తం ఏడు కోచ్లు అయితే ఉంటుంది. ఫ్రంట్ నాలుగు అయితే ఉంటుంది, అలాగే బ్యాక్ వచ్చేసి మూడు కోచ్లు అయితే ఉంటుంది. అలాగే ఎస్ఎల్ఆర్ కోచ్ ఒకటైతే ఉంటుంది ఈ ట్రైన్కి. సో మనం ట్రావెల్ చేసిన ట్రైన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు intercity super fast express train. ఇది ఇది వచ్చేసి మనకు వీక్లీ ఫోర్ డేస్ మాత్రమే అయితే ఉంటుంది. సో మన ట్రైన్ వచ్చేసి తిరుపతిలో కానీ చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు రెండు యాభై ఐదుకి అయితే బయలుదేరుతుంది మధ్యాహ్నము. అలాగే మనకు నైట్ పది యాభైకి అంతా మనకు వచ్చేసి కోయంబత్తూర్కి అయితే వెళ్ళిపోతుంది ఈ intercity super fast express train. So మన ట్రైన్ వచ్చేసి తిరుపతి నుంచి అయితే బయలుదేరిపోయింది. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి టీపీటీవై. సో ఇక్కడ కానీ చూసుకుంటే మనకు డబ్ల్యూఐజీ నైన్ లోకోమోటివ్ అయితే ఉందా, అది వచ్చేసి మనకు Tirupati Secunderabad seven six super fast express train అది. సో మన ట్రైన్ ఆపరేట్ చేసేది వచ్చేసి మనకు సరళ రైల్వేస్ అయితే ఆపరేట్ చేస్తున్నారు. ఈ ట్రైన్ టైమింగ్ గురించి చెప్పాలంటే ఈ ట్రైన్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకు ఎస్ఎంవీటీ బెంగళూరు స్టార్ట్ అయ్యి తిరుపతికి అయితే వస్తుంది. మళ్ళీ తిరుపతి నుంచి స్టార్ట్ అయ్యి మనకు కోయంబత్తూర్కి అయితే వెళ్తుంది ఈ ట్రైన్ కానీ చూసుకుంటే. అలా రేక్షకి అయితే పెట్టినారు ఈ ట్రైన్కి. మళ్ళీ కోయంబత్తూర్లో మార్నింగ్ బయలుదేరిందంటే మళ్ళీ పన్నెండు గంటలకంతా మనకు వచ్చేసి తిరుపతికి అయితే వస్తుంది. మళ్ళీ రెండు గంటలకు వచ్చేసి తిరుపతి నుంచి బెంగళూరుకి అయితే వెళ్ళిపోతుంది ఈ ట్రైన్ కానీ చూసుకుంటే.
సో మనం వచ్చేసి తిరుపతి పరవన్ ట్రాఫిక్ స్కిప్ అయితే చేస్తున్నాము. ఎక్కడైతే మన ట్రైన్కి అయితే స్టాప్ అయితే లేదు. సో మన ట్రైన్కి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు పాకలా జంక్షన్. ఈ తిరుపతి పరవట రైల్వే స్టేషన్ కూడా బాగా అయితే కొంచెం అప్డేట్ అయితే చేయాలి, చాలా ఓల్డ్ రైల్వే స్టేషన్ ఇది. సో మనం వచ్చేసి ఈరోజు వచ్చేసి తిరుపతి నుంచి కోయంబత్తూర్ జంక్షన్ వరకు అయితే మనమైతే ట్రావెల్ చేస్తున్నాము. సో మన ట్రావెల్స్ కిలోమీటర్స్ కానీ చూసుకుంటే నాలుగు వందల డెబ్బై కిలోమీటర్స్ మనమైతే ట్రావెల్ చేస్తున్నాము. అండ్ టికెట్ ఫేర్ కానీ చూసుకుంటే మనకు నూట డెబ్బై రూపాయలు అయితే పడింది. సో మనకు వచ్చేసి సూపర్ ఫాస్ట్ టికెట్ అయితే తీసుకున్నాం చూడండి. ఇది వచ్చేసి మనకు intercity super fast express train ఇది, అందుకే మనకు వచ్చేసి సూపర్ ఫాస్ట్ టికెట్ అయితే తీసుకున్నారు. దీనికి ఒక పది రూపాయలు ఏంటంటే మనకు వచ్చేసి సెకండ్ సిటీ బుకింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ అక్కడ కానీ చూసుకుంటే మనకు ప్రశాంతంగా అయితే ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఈ జనరల్లో కొంచెం చూసుకుంటే ఒక్కోసారి ఫుల్ ఉంటారు అండ్ ఒక్కోసారి కొంచెం తక్కువ కూడా అయితే ఉంటారు. సో మన ట్రైనింగ్ కానీ చూసుకుంటే తిరుపతి నుంచి కాట్పాడి జంక్షన్ వరకు మనకు సింగిల్ లైన్ అయితే ఉంటుంది. మళ్ళీ కాట్పాడి నుంచి మనకు కోయంబత్తూర్ దాకా చూసుకుంటే మనకు వచ్చి డబల్ లైన్ అయితే ఉంటుంది అక్కడ దాకా. సో ఒక్కసారి కొండల లొకేషన్ అయితే చూడండి, మామూలుగా లేదు, చాలా సూపర్గా అయితే ఉంది. మనకు తిరుపతి నుంచి కాట్పాడి వెళ్ళేంత వరకు మనకైతే లొకేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. సో మనకు ఆ పక్కన ఈ పక్క అయితే చాలా బాగా సూపర్గా అయితే ఉంటుంది చూడండి. ఈ పక్క కూడా చాలా ఫుల్గా అయితే ఉంటుంది. కొండల లొకేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది ఈ పక్కంతా. సో మన ట్రైన్ వచ్చేసి పాకలా జంక్షన్కి అయితే వచ్చేసింది. మన ట్రైన్ కానీ చూసుకుంటే ఐదు నిమిషాల ముందుకైతే వచ్చేసింది మనకు పాకలా జంక్షన్కి. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి పిఏకే. సో ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి టూ మినిట్స్ అయితే ఉంటుంది. సో క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం లైట్గా అయితే ఉన్నారు మనకు పాకాల కానీ చూసుకుంటే.
సో మన ట్రైన్లో వచ్చేసి దిగిలో చాలా ఎక్కువ అయితే ఉన్నారు అండ్ ఎక్కిన కొంచెం లైట్గా అయితే ఉన్నారు. సో మన పక్కనే చూసుకుంటే మనకు పాకాల జంక్షన్లో మనకు గుంటూరు తిరుపతి ఎక్స్ప్రెస్ అయితే ఉంది. సో ఈ ట్రైన్కి మనకు మెయింటెనెన్స్ మొత్తం జరిగేది వచ్చేసి మనకు పాకాల అయితే జరుగుతుంది. సో ఈ ట్రైన్ పాకం దాకా ఎక్స్టెండ్ చేస్తే చాలా బాగుంటుంది. మొత్తం మెయింటెనెన్స్ అంతా మనకు వచ్చేసి ఇక్కడైతే జరుగుతుంది ఈ ట్రైన్కి. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే తిరుపతి నుంచి పాకాల వరకు చూసుకుంటే బండి అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే లాగినాడు. దాదాపు ఫైవ్ మినిట్స్ ముందుకైతే వచ్చేసింది మన ట్రైన్ కానీ చూసుకుంటే. సో మన ట్రైన్ వచ్చేసి పాకాల జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకు చిత్తూరు. సో పాకాల జంక్షన్ రాగానే మనకు వచ్చేసి బండి అయితే కొంచెం లైట్గా అయితే ఖాళీ అయింది. సో అక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి స్పెషల్ ట్రైన్ అయితే ఉందనుకుంటా, అది వచ్చి తిరుపతి దానాపూర్ స్పెషల్ ట్రైన్ అనుకుంటా. అది సర్వీస్ అయిపోయింది, ఎటు చేసి ఇప్పుడు అంటున్నారు. సో పాకాల జంక్షన్ కానీ చూసుకుంటే టూ అవర్స్ మనకు ధర్మవరం వెళ్ళడానికి ఒక లైన్ అయితే ఉంటుంది. సో ఈ పక్క కనపడతాం కదా, ఈ లైన్ వచ్చేసి మనకు ధర్మవరం వెళ్ళే లైన్ ఇదంతా. మనకు వచ్చేసి పీలేరు, మదనపల్లి రోడ్డు, అలాగే కలికిరి ధర్మవరం వెళ్ళే రూట్ ఇదంతా. సో ఇది కూడా మనకు సింగిల్ లైన్ అయితే ఉంటుంది. అండ్ మనం కాట్పాడి దాకా వెళ్తాం కదా, ఇది కూడా మనకు సింగిల్ లైన్ అయితే ఉంటుంది. సో పాకాల జంక్షన్ ముందుకు రాగాల మనకు వచ్చేసి ఒక కరువు అయితే తీసుకుంటుంది మన ట్రైన్. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది చూడండి. అలాగే లొకేషన్ కూడా చాలా సూపర్గా అయితే ఉంటుంది. సో మన లోకోమోటివ్ కానీ చూసుకుంటే అక్కడైతే ఉంది డబ్ల్యూపీ ఫోర్ లోకోమోటివ్. అక్కడ చూసుకుంటే ఏదో ట్రైన్ ఆ పక్క వెళ్ళినట్టు అయితే ఉన్నది, కానీ మొత్తం మన ట్రైనే. So welcome to Chittoor. Reservation code వచ్చేసి సిటీఓ. సో ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి Venkatadri super fast express train అయితే ఉంది. సో చిత్తూరులో కానీ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి ఫ్లాట్ నెంబర్ టూకి అయితే వచ్చింది. సో మన ట్రైన్ వచ్చేసి చిత్తూరు నుంచి అయితే బయలుదేరిపోయింది. క్రౌడ్ అయితే మాత్రం కొంచెం ఫుల్గా అయితే ఎక్కినారు కాలేజ్ స్టూడెంట్స్. సో మన ట్రైన్ వచ్చేసి చిత్తూరు నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకు కాట్పాడి అయితే ఉంటుంది. అది వచ్చేసి మనకు తమిళనాడులో అయితే ఉంటుంది. కాట్పాడి వచ్చేసి మనకు సరళ రైల్వే జోన్ కింద అయితే వస్తుంది. సో మన ట్రైన్ వచ్చేసి కాట్పాడి జంక్షన్కి అయితే వచ్చేసింది. ఇంకా కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ కానీ చూసుకునే మనకు వచ్చేసి ఇదంతా వచ్చేసి మనకు చెన్నై వెళ్ళే లైను. అలాగే కొన్ని ట్రైన్లు వచ్చేసి మనకు కాట్పాడి నుంచి రేణిగుంట కూడా డైవర్ట్ అయిపోతుంది అరకోణం సైడ్ కానీ చూసుకుంటే.
సో ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి బ్యూటిఫుల్ డబ్ల్యూఐపి ఫోర్ లోకోమోటివ్ అయితే ఉంది అరకోణంది. So welcome to Katpadi junction. Railway station code వచ్చేసి కేపీడి. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే ఇక్కడికి నాలుగు నిమిషాల ముందుగా అయితే వచ్చేసింది కట్పాడి జంక్షన్కి అయితే. సో మన పక్కన ఉన్నది కదా ఆ ట్రైన్ వచ్చేసి మనకు Tirupati Villupuram intercity express train. So ఆ ట్రైన్ సో కాట్పాడి రాగానే మన ట్రైన్ పరిస్థితి అయితే ఇలాగైతే ఉంది, కొంచెం లైట్గా అయితే ఖాళీగా అయితే ఉంది. సో మనం వచ్చేసి ఈరోజు వచ్చేసి మనం అన్రిజర్వ్లో అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. మనకు టికెట్ కాస్ట్ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు అయితే పడింది. క్రౌడ్ కూడా కొంచెం లైట్గా అయితే ఉన్నారు అంతే. సో మన ట్రైన్ వచ్చేసి కాట్పాడి జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి కేపీడి. సో ఇక్కడ నుంచి బయలుదేరినాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు జోలార్పేట జంక్షన్. సో కాట్పాడిలో కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఆ చెన్నై తిరువనంతపురం సెంటర్లో మెయిన్ లైన్లో అయితే ఉంటుంది ఇక్కడ. అండ్ అలాగే మనకు వచ్చేసి ఎస్ఎంవిటి బెంగళూరు హౌరా మెయిన్ లైన్లో అయితే ఉంటుంది. అదే మనకు చెన్నై హౌరా మెయిన్ లైన్ ఉంది కదా, అది కూడా ఇక్కడ నుంచి అయితే తీసుకుని దానికైతే కలిపేస్తారు. సో కాట్పాడిలో కానీ చూసుకుని మనకు ఇంకో లైన్ కూడా అయితే ఉంటుంది. అది వచ్చేసి మనకు వేలూరు కంటోన్మెంట్ అలాగే తిరువణ్ణామలై మీదుగా అయితే వెళ్తుంది. ఆ లైన్ కానీ చూసుకుంటే విలుపురం దాకా అయితే ఉంటుంది అది. సో ఇక్కడ పైన కనబడతాయి కదా ఆ లైన్ వచ్చేసి మనకు వేలూరు కంటోన్మెంట్ తిరువణ్ణామలై విలుపురం వెళ్ళే లైన్లు ఇవంతా. మనకి ఈ పక్క అయితే డ్రైవర్ తీసుకునేస్తుంది ఈ లైన్లో అంతా చూసుకుంటే. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే బొకారో ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వస్తుంది. ఆలపల్లి నుంచి ఇప్పుడు ధన్బాద్ అయితే వెళ్తుంది. సో మనం వచ్చేసి వాణియంబడి రైల్వే స్టేషన్ అయితే ఇప్పుడైతే కిస్కిప్ అయితే కొడుతున్నాము. సో మన ట్రైన్కి ఇక్కడైతే స్టాప్ ఎక్కించుంటే చాలా బాగుండు. ఈ ట్రైన్ స్పీడ్ తట్టుకోవడం మన వల్ల అయితే కాదు, కానీ స్పీడ్ అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే లాగుతున్నాడు. ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్ చూసుకుంటే మామూలుగా అంటే మామూలుగా కాదు, చాలా సూపర్గా అయితే లాగుతున్నాడు. సో మన ట్రైన్ వచ్చేసి జోలార్పేట అవుటర్లో అయితే ఉంది. ఇప్పుడే మనకైతే సిగ్నల్ అయితే వచ్చేసింది. సో మన ట్రైన్ వచ్చేసి జోలార్పేట జంక్షన్కి అయితే వచ్చేసింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి జేటీజే. సో ఎక్కడ కానీ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి దాదాపు నాలుగు నిమిషాల ముందుగా అయితే వచ్చేసింది. సో జోలార్పేట జంక్షన్ లాగా చూసుకుంటే ఏదో ట్రైన్ అయితే లోపలికి అయితే వస్తుంది. ఏదో స్పెషల్ ట్రైన్ అనుకుంటున్నాను తెలిసి, ఎందుకు అనౌన్స్మెంట్ చేసినారు.
ఆ ట్రైన్ వచ్చేసి ఇప్పుడు బెంగళూరుకి అయితే వెళ్తుంది. బెంగళూరుకి వెళ్ళే ట్రైన్ అంతా మనకు వచ్చేసి ఆ పక్క డైరెక్షన్ తీసుకుని వస్తుంది. అండ్ జోలార్పేటలో కానీ చూసుకుంటే రెండు ట్రైన్ అయితే ప్యారలల్ రన్ అవుతాను, కానీ ఆ ట్రైన్కి అయితే ఇక్కడైతే స్టాపింగ్ అయితే ఉంది. సో మన ట్రైన్ వచ్చేసి జోలార్పేట జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకు సేలము. సో జోలార్పేటలో కానీ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వచ్చింది. సో ఇక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి ఆ పక్క రెండు లైన్ అయితే కనబడుతుంది కదా, ఈ రెండు లైన్లు వచ్చేసి మనకు టూ అవర్స్ మనకు బెంగళూరు లైన్ ఇవంతా మనకు ఆ పక్క ఆ పక్క అయితే వెళ్ళిపోతుంది ఆ లైన్ చూసుకుంటే. ఇదంతా మనకు బెంగళూరు వెళ్ళే లైన్లో. సో అక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి బ్యూటిఫుల్ ఫస్ట్ సైడ్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. అండ్ కరెక్ట్గా వచ్చేసి కరెక్ట్గా ఇరవై ఇరవై సెకండ్లో మనమైతే రైల్వే స్టేషన్ స్కిప్ అయితే చేయన్నాము. ట్రైన్ అయితే వస్తుంది. సో మన ట్రైన్ వచ్చేసి సేలం జంక్షన్కి అయితే వచ్చేసింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఎస్ఏ. సో ఇక్కడతో మన ట్రైన్ కానీ చూసుకుంటే దాదాపు ఇరవై రెండు నిమిషాలు లేటుగా అయితే వచ్చింది. క్రౌడ్ కూడా కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు. సో ఈ ట్రైన్లో నేను వచ్చేసి కోయంబత్తూర్ దాకా వెళ్దాం అనుకున్నాను, కానీ కొంచెం పని వల్ల నేను వచ్చేసి మళ్ళీ సేలం జంక్షన్లో దిగిపోయి నేనైతే శబరి ఎక్స్ప్రెస్ పట్టుకుని మళ్ళీ తిరుపతికి అయితే వెళ్ళిపోతాను. సో ట్రైన్ గురించి చెప్పాలంటే ట్రైన్ అయితే మొత్తం సూపర్ ట్రైను. మనకు ఈ ఎక్కడ దాకా వచ్చి రెండు మూడు సార్లు అయితే స్టాప్ చేసి స్టాప్ తీసుకొచ్చారు, కానీ ఇరవై నిమిషాలు మిగతా టైం కానీ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి ఆన్ టైంకి అయితే ముందుగా అయితే వెళ్ళిపోతుంది.
ట్రైన్ మాత్రం చెప్పాలంటే కొట్టి పడేస్తున్నాడు. తిరుపతి నుంచి కోయంబత్తూర్ వెళ్ళాలంటే one of the best train చెప్పుకోవచ్చు ఈ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్. సో యాక్చువల్గా ఈ ట్రైన్ వచ్చి నేను ఫుల్ ట్రైన్ చేద్దాం అనుకున్నా కానీ బట్ కొంచెం పని వల్ల నేను వచ్చేసి మళ్ళీ అయితే తిరుపతికి అయితే వెళ్ళిపోతున్నాను. సో ఈ ట్రైన్ మనకు వచ్చేసి ఏ చైర్ కార్ టికెట్లు అయితే మనకైతే మనకు ఈజీగా అయితే దొరికిపోతుంది. ఒక్కొక్క టైంలో మనకు వచ్చేసి వెయిటింగ్ చూపిస్తుంది కానీ ఈజీగా అయితే కన్ఫర్మ్ అయితే అయిపోతుంది. సో ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చేసి సేలం జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోతుంది. దీనికి నెక్స్ట్ వచ్చేసి మనకు తిరుపూరు, ఆ తర్వాత మనకు కోయంబత్తూర్ నార్త్, అలాగే కోయంబత్తూర్ జంక్షన్ అయితే వెళ్ళిపోతుంది. రెండు మూడు రైల్వే స్టేషన్ స్కిప్ అయితే చేస్తున్నాను. సో మనం వచ్చేసి తిరుపతిలో స్టార్ట్ అయ్యి సేలం జంక్షన్లో అయితే దిగిపుచ్చినాము. సో సో మన ట్రైన్కి వచ్చేసి సేలం నుంచి బయలుదేరినాక నెక్స్ట్ వచ్చి మనకు ఈరోడ్ అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి మనకు తిరుపూరు, అలాగే మనకు వచ్చేసి మన ట్రైన్ వచ్చేసి కోయంబత్తూర్ నార్త్లో అయితే ఆగుతుంది. అలాగే కోయంబత్తూర్ జంక్షన్ కూడా మన ట్రైన్ లాస్ట్ స్టాప్ అయితే ఉంటుంది. సేలంలో చూసుకుని మనకు వచ్చేసి అండర్ గ్రౌండ్ ప్లాట్ఫామ్ అయితే ఉంటుంది. అలాగే మనకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా అయితే ఉంటుంది. అలా అయితే ఉంది, చాలా బాగుంది సేలం జంక్షన్లో కూడా. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.